Hi beautiful subscribers, welcome back to our channel cvvlogs. ఇప్పుడే Meesho నుండి అయితే ప్రోడక్ట్ అయితే వచ్చిందనమాట. ఆర్డర్ చేసి ఉంటున్నాం. ఏదైనా కొత్త దస్తా ఆగుతామా, వెంటనే ఓపెన్ చేసి చూసేయాలనే ఆతృత అయితే ఉంటుంది. మీకు కూడా అలానే ఉంటుందా? అయితే కింద కామెంట్ చేయండి అవునా కాదా అనేది. దీన్ని ఇప్పుడు ఓపెన్ చేస్తాను. క్వాలిటీ ఎలా ఉంది, అసలు ఎలా ఉంది ఏంటి అనేది మీకు చెప్తాను. తీసుకోవాలా వద్దా అనేది కూడా చెప్తాను. ఇప్పుడైతే దీన్ని ఓపెన్ చేస్తున్నానండి. దీన్ని డెలివరీ అయిన వాళ్ళు, ఫీడింగ్ చేస్తున్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది ఈ టాప్ అయితే. ఇప్పుడు ఇది దీని మీద మీడియం సైజు, నాకైతే మీడియం సైజ్ సరిపోద్ది. మీడియం సైజు కిందేమో ప్యూర్ కాటన్, అలాగే మేడ్ ఇన్ ఇండియా అనేసి అయితే ఉందన్నమాట. ఇప్పుడు దీన్ని బయట ఒక కవరు, లోన ఒక కవరు భద్రంగా మంచిగా ప్యాక్ చేసి పంపించారు. ఇదిగోండి ఓపెన్ చేశాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఈ ప్రైస్కి అయితే చాలా వర్తబుల్ అనిపించింది. ప్రైస్ ఎంత అనేది లాస్ట్లో నేను మెన్షన్ చేస్తాను. కావాలనుకున్న వాళ్ళు కింద కామెంట్ చేయండి, తప్పకుండా మీకు కోడ్ పెడతాను. ఇదిగోండి మొత్తం డిజైన్ అయితే ఇదే వచ్చింది. డిజైన్ కూడా చాలా బాగుంది. ఎప్పటి నుండో అనుకున్నాను అనమాట ఈ డిజైన్ ఎలాగైనా తీసుకోవాలి అనేసి, ఇప్పటికైతే కుదిరిందనమాట. ఈ డిజైన్ అయితే తీసుకున్నాను. ఫుల్గా ఇవే బొమ్మలతో చాలా బాగా వచ్చిందనమాట. జిప్పు కూడా ఉంది. మీకు అసలు జిప్ అనేది దీంట్లో కనే కనిపించదు. నేనే వెతికాను ఎక్కడ ఉందనేసి. ఇదిగోండి జిప్ అయితే ఇక్కడ ఉందనమాట. నాకు మైనస్ పాయింట్ ఇది ఒక్కటే నచ్చలేదు. జిప్పు చాలా లెంత్ ఇచ్చేసాడనమాట. చాలా ఎక్కువ లెంత్ అయిపోయింది. హిప్ వరకు జిప్ అయితే ఇచ్చేసాడు. అదేనండి జాయింట్ ఉంటుంది కదా నడుముకి, అక్కడ వరకు అయితే ఇచ్చేసాడనమాట. అదొక్కటే నాకు నచ్చలేదు, మరీ ఎక్కువ లెంత్ అయిపోయింది. టూ సైడ్స్ కూడా అసలు జిప్ ఉన్నట్టు కూడా అసలు మనకు అనిపించదు. అసలు వీడియోలో మీరు క్యాప్చర్ చేయొచ్చు, అసలు కనిపిస్తుందా? నాకైతే అస్సలు ఏ మాత్రం కూడా ఇది ఫీడింగ్ కుర్తీలాగా కూడా అనిపించలేదు అనమాట. అంత పర్ఫెక్ట్గా చాలా బాగుంది. దీన్ని వేసి మీకు చూపిస్తాను ఎలా ఉందనేది. నాకు ఎలా ఉంది కామెంట్ చేయండి. నాకైతే బాగా నచ్చింది అనమాట ఇది. నాకు ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నాకైతే బాగా నచ్చింది. వైట్ అనేది అస్సలు నేను ఇష్టపడను అనమాట ఎక్కువగా, ఎందుకంటే ఎక్కువగా మరకలు ఇలా అయిపోతాయి అనేసి ఎక్కువ వైట్లో అస్సలు ఏ బట్టలు కానీ నేను తీసుకోను. కానీ ఇది బొమ్మలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఏదైనా కనిపించదని తీసుకున్నాను అనమాట. నేను తీసుకున్న ప్రైస్ ఎంత అని చెప్పలేదు కదా. నేను తీసుకుంది 220కి, 230 రూపాయలకి అయితే ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చింది. బ్యాక్కి ఫ్రంట్కి నెక్ చూడొచ్చు మీరేని. నెక్ అయితే యూ షేప్లో చాలా బాగా ఇచ్చారు. ఇదిగోండి జిప్స్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. అసలు ఇందులో మీకు కనిపిస్తున్నాయా? నేను చెప్పేంత వరకు కూడా మీకు తెలియకపోయి ఉంటుంది. అసలు నిజంగా ఎక్కడ ఉన్నాయనేది తెలియదు అనమాట. జిప్పులు 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరికైనా ఈ ప్రోడక్ట్ కావాలనుకున్న వాళ్ళు కింద కామెంట్ చేయండి. హ్యాండ్స్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. ఏదైనా హెల్ప్ చేయాలి అని ఉంటే ఇదేనమాట, లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం. ఇలాంటి ప్రోడక్ట్ కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కింద కామెంట్ చేయండి. ఇంకెలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో.
ఇదిగోండి, నాకైతే పర్ఫెక్ట్గా చాలా బాగా సూట్ అయింది. లోపల కూడా క్లాత్ కొంచెం ఉంది. ఇంకా ఇది డబల్ స్టిచ్ చేస్తేనే ఉంటుందన్నమాట, లేకపోతే ఊడిపోతుంది. కంపల్సరిగా దీన్ని డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. దీనిపైకి స్కార్ఫ్ అయితే నేను వేసుకుంటున్నాను కాటన్ది. దీనికి లెగ్గిన్ వచ్చేసి లైట్ ఎల్లో కలర్లో, ఇదే కలర్లో అయితే లెగ్గిన్ వేసుకుంటేనే చాలా బాగుంటుంది. రెడ్ వేసుకున్నా ఇంకా బాగుంటుంది. నాకైతే ఇదైతే బాగా నచ్చింది అనమాట. ఈ కలర్ బాగా మ్యాచ్ అవుతుంది. ఇదే స్కార్ఫ్ కలర్లో అయితే నా దగ్గర లెగ్గిన్ ఉంది, దాన్ని అయితే పేర్ చేసేస్తాను దీనికి. నాకైతే బాగా నచ్చిందండి. 110 అయితే ఇవ్వచ్చు, అంత బాగుంది. ఈ రోజే వచ్చిందనమాట. వచ్చిన వెంటనే వీడియో తీయడానికి కారణం ఏంటంటే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోద్ది అనేసి వీడియో అయితే చేస్తున్నాను. రీసెంట్గా డెలివరీ అయిన వాళ్ళకి, ఫీడింగ్ చేస్తున్న వాళ్ళకి అందరికీ బాగా యూజ్ అవుతుంది. నాకైతే ఇది ఏం ప్రమోషన్ కాదండి, నేను ఓన్గా మనీ పెట్టి తీసుకున్నాను. మీ అందరికీ యూజ్ అవుతుందని వీడియో చేస్తున్నాను. యూజ్ అయింది అనుకుంటే ప్లీజ్ ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం మోటివేషన్ ఇస్తారనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది, ఈ కుర్తీ ఎలా ఉంది అనేది నాకు కింద కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో అది కూడా నాకు కామెంట్లో చెప్పండి. నాకైతే ఈ డ్రెస్ చాలా బాగా అంటే చాలా బాగా నచ్చేసింది అనమాట. సేమ్ ప్రోడక్ట్ సేమ్ కాస్ట్కి కావాలనుకున్న వాళ్ళు నాకు కింద కామెంట్ చేయండి, తప్పకుండా లింక్ అయితే పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు వచ్చేదంతా ఎండాకాలమే కదండి, అందుకే కాటన్ బట్టలు వేసుకుంటేనే బాగుంటుంది. మన బాడీకి హెల్త్కి కాటన్వి చాలా బాగా కంఫర్ట్గా మంచిగా యూజ్ అవుతాయి. ఈ సమ్మర్లో ఇలాంటి కుర్తీస్ని ఎక్కువగా కాటన్ ప్రిఫర్ చేయండి ఎండాకాలంలో ఎక్కువగా. ఈ కుర్తీ నచ్చిందా? నచ్చితే ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, వెళ్ళి షాప్ చేసేయండి. Thank you for watching. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.